కొంగ గర్వం. అనగనగా ఓ పెద్ద అడవి. అందులో ఒక కొంగ నివసించేది. దానికి చాలా గర్వం. తనంత దూరం ఎవరూ ఎగరలేరని మిడిసి పడుతూ ఉండేది. ఓ రోజు ఓ బుజ్జి పిచ్చుక కొంగ కంటపడింది. దాని దగ్గరకు వెళ్ళి, ఓ పిరికి పిచ్చుక, నీకు నా అంత ధైర్యం లేదు, నాలా పెద్ద రెక్కల్లేవు, ఎక్కువ దూరం ఎగరలేవు, నా అంత బలం అంతకన్నా లేదు నీకు. అయినా చిన్న చిన్న గింజలు పురుగుల్ని తిని బతికే నీకు నాతో పోలిక ఏంటి అని నానా మాటలంది. దీంతో పిచ్చుకకు కాస్త కోపం వచ్చింది. నీలా ఎగరాల్సిన అవసరం నాకు అస్సలు లేదు, అయినా ఎవరి శక్తి సామర్థ్యాలు వారివి కదా అని సమాధానం ఇచ్చింది. అయితే నాతో పందెం కాసి నన్ను ఓడించి నీ బలమేంటో నిరూపించుకో చూద్దాం అని వెటకారంగా అంది కొంగ. దానికి బుజ్జి పిచ్చుక అంగీకరించింది. అక్కడ ఉన్న మిగతా చిన్న చిన్న పక్షులన్నీ ఈ పోటీకి న్యాయ నిర్ణేతలుగా ఉంటామన్నాయి. దూరాన ఉన్న ఆ చింత చెట్టును చేరుకుని ఆ పక్కనే ఉన్న తుమ్మ చెట్ల పొదల మధ్యలో నుంచి ఎగురుతూ ఒక చుట్టు చుట్టుకొని తిరిగి ఇక్కడికి రావాలి. ఇలా ఎవరు ముందొస్తే వాళ్ళే విజేత అన్నాయి ఆ పక్షులు. పందెం ప్రారంభం కాగానే కొంగ చాలా వేగంగా దూసుకెళ్లి చింత చెట్టును చేరుకుంది. తర్వాత తుమ్మ పొదలోకి వెళ్ళింది. కానీ పొడవైన కొంగ రెక్కలు ఓ రెండు కొమ్మల మధ్య ఇరుక్కుపోయాయి. పిచ్చుక మాత్రం తన బుజ్జి బుజ్జి రెక్కలతో ఎంతో నేర్పుగా బయటకు వచ్చి తన గమ్యస్థానాన్ని చేరుకుంది. తర్వాత మిగతా పక్షులన్నీ వెళ్ళి కొంగను కాపాడాయి. అప్పట్నుంచి కొంగ ఇంకెప్పుడూ ఎవరిని కించపరిచేలా మాట్లాడలేదు.